Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం మాధవి కోడూరి గారు రాసిన అమ్మ ఊరు వెళితే అనే కథ విందాం. సాయంత్రం మూడవుతుండగా ఎందుకో తలనొప్పి మొదలైంది. తగ్గుతుందిలే అనుకుంటే ఇంకో అరగంటకి ఇంకా ఎక్కువైంది. ఇంకా లాభం లేదని పర్మిషన్ వేసి ఇంటికి బయలుదేరాను. అరగంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరాను. తలుపు తీసి లోపలికి రాగానే ఉదయం స్నానం చేసి తుడుచుకున్న టవల్ బెడ్ మీద కనపడింది. ఉదయం తాగిన టీ కప్పు టీపై మీద ఎండిపోయి ఉంది. ఇల్లంతా గందరగోళంగా ఉంది. చాలా చిరాకు కలిగింది. అమ్మా అంటూ పిలిచాను. సమాధానం లేదు. అప్పుడు గుర్తుకొచ్చింది, అవును కదా, అమ్మ ఊరు వెళ్ళి వారం కావస్తుంది. తాతయ్య ఒంట్లో బాగాలేదు అంటే వారం క్రితం అమ్మ ఊరికి వెళ్ళింది. ఓ సూరుమంటూ వంటింట్లోకి వెళ్ళి కాస్త టీ పెట్టుకొని తలనొప్పి మాత్ర వేసుకుని పడుకున్నాను. ఇదే కనుక ఇప్పుడు అమ్మ ఇంట్లో ఉండుంటే ఎంత హడావుడి చేసి ఉండేది, ఎంత కంగారు పడిపోయేది. ఏంట్రా విజయ్, తలనొప్పిగా ఉందా? ఉండు, వేడిగా టీ పెట్టిస్తాను. మాత్ర వేసుకున్నావా? అమృతాంజనం రాయనా అంటూ తెగ హడావుడి పడిపోయేది. అమ్మ హడావుడి చూసి నేను, ఏమిటమ్మా చిన్న విషయానికి ఇంత హడావుడి చేస్తావు, కాస్త పడుకొని రెస్ట్ తీసుకుంటే సరిపోతుందిగా అని విసుక్కుంటే మొహం చిన్న పుచ్చుకునేది. అమ్మ ఇంట్లో ఉన్నప్పుడు తన విలువ తెలియదు. ఇప్పుడు తన ఇంట్లో లేకపోతే తెలుస్తుంది అమ్మ విలువ ఏంటో. అడగకుండానే అన్నీ అమర్చిపెట్టే అమ్మ లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో. వాకిట్లో ముగ్గు లేదు, పెరట్లో దండేలపైన ఆరేసిన బట్టలు లేవు, వంటింట్లో గుమగుమలు లేవు, దేవుడి గదిలో అగరవత్తుల వాసన లేదు, ఇంట్లో ఎక్కడ సామాన్లు అక్కడ పడున్నాయి. ముంగిట్లో తులసమ్మ కాస్త వాడిపోయినట్లుగా ఉంది. అమ్మ లేకపోతే అసలు ఇల్లు ఇల్లులాగా లేదు. అమ్ముంటే ఇల్లంతా సందడి, ఎప్పుడూ హడావుడిగా అటూ ఇటూ తిరుగుతూ, ఒరే విజయ్, కాఫీ ఇవ్వనా? టిఫిన్ తింటావా? ఈరోజు వంట ఏం చేయమంటావు? ఇలా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండే అమ్మను అబ్బబ్బా ఏంటమ్మా నీ నస అంటూ ఎన్నిసార్లు విసుక్కున్నానో. అలసట అనేది లేకుండా ప్రతిరోజు అన్ని పనులు చేసి పెట్టే అమ్మకు నేను ఎప్పుడూ ఒక్క సహాయం కూడా చేయలేదు. పైగా ఏ రోజైనా వంట కాస్త లేట్ అయితే ఈరోజు లంచ్ నేను బయట చూసుకుంటాలే అని చెప్పి వెళ్ళిపోతే పిచ్చి అమ్మ ఎంత నొచ్చుకునేదో. సరే కాస్త పాలైనా తాగి వెళ్ళు, అలా ఒట్టి కడుపుతో వెళ్ళకూడదు అంటూ పాలు తెచ్చిచ్చేది. తాగే వరకు ఊరుకునేది కాదు. ఏంటమ్మా నీ చాదస్తం అంటూ విసుక్కునేవాణ్ణి. ఇప్పుడు ఒక్క వారం అమ్మ ఇంట్లో లేకపోతే తిన్నావా తాగావా అని అడిగేవారే లేరు. అమ్మ విలువ ఏమిటో ఇప్పుడు తెలుస్తుంది.
ఇలా ఆలోచిస్తూ పడుకున్న నాకు తలనొప్పి కాస్త తగ్గినట్లు అనిపిస్తే లేచి మొహం కడుక్కొని వెంటనే అమ్మకు ఫోన్ చేశాను. అవతల నుండి అమ్మ, హలో, ఏమిట్రా విజయ్ ఈ టైంలో ఫోన్ చేసావు, ఒంట్లో బాగానే ఉంది కదా అని అడగగానే, అమ్మా నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు, తిన్నావా, మందులు సరిగ్గా వేసుకుంటున్నావా, తాతయ్య ఎలా ఉన్నారు, ఆయనకి ఇప్పుడు పర్వాలేదు కదా, నువ్వు ఎప్పుడు వస్తున్నావు అంటూ అడగగానే అమ్మ ఆశ్చర్యపోతూ, ఎప్పుడూ లేనిది పరామర్శలేమిట్రా అని అడిగేసరికి, ఏ అడగకూడదా అన్నాను. సరే గాని తాతయ్యకి ఇప్పుడు పర్వాలేదు, రేపు ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి చూపించి నేను ఎల్లుండి బయలుదేరి వస్తాను అనగానే, సరే అమ్మా అలాగే అని ఫోన్ పెట్టేశాను. రెండు రోజులు గడిచాక అమ్మ వచ్చింది. అమ్మని చూడగానే పోయిన ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. అమ్మయ్య వచ్చేసావా అంటూ అమ్మని గట్టిగా కౌగిలించుకున్నాను. ఏమిట్రా ఈసారి నీ వాలకం అంతా కొత్తగా ఉంది అని నవ్వుతూ ఇల్లంతా నీట్గా ఉండటం చూసి ఆశ్చర్యపోయిన అమ్మ, ఇది మనిల్లేనా అని అడుగుతుంటే, సారీ అమ్మా, ఇన్ని రోజులు నువ్వు ఇంట్లో ఎంత పని చేస్తున్నావో అస్సలు పట్టించుకోలేదు, పైగా నిన్ను విసుక్కునేవాణ్ణి. నువ్వు ఇంట్లో లేని ఈ పది రోజులు నీ విలువేమిటో తెలిసింది. అమ్మ ఉంటేనే అది ఇల్లు, అమ్మ లేని ఇల్లు అసలు ఇల్లే కాదు. ఇక మీదట నేను కూడా నీకు అన్ని పనుల్లో సహాయం చేస్తాను. మా మంచి అమ్మ, అమ్ముంటే అన్నీ ఉన్నట్లే అంటూ నేను మా అమ్మని ముద్దు పెట్టుకుంటే, పోరా నువ్వు మరీను అంటూ నా తల ప్రేమగా నిమురుతున్న అమ్మ ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాను నిశ్చింతగా. ఇదండి అమ్మ ఊరు వెళ్తే కథ. మాధవి కోడూరి గారు ఈ కథను మాతృ దినోత్సవ సందర్భంగా అందరు మాతృమూర్తులకు ప్రేమతో అంకితం చేశారు. మీ అందరికి కూడా రాబోయే మాతృ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.